దేవునిపై భక్తి పారవశ్యంతో చేసేదే పూజ. పారవశ్యం అనే పదానికి అర్థం మన మనస్సులోని ఆలోచనలన్నీ మర్చిపోయి చేసే పనిపైనే శ్రద్ధ వహించడం. స్వామి పూజ చేయడం అంటే మనము స్వామిగా మారి స్వామివారిని పూజించడం. మనము స్వామిగా మారడం అంటే పూజించినన్ని రోజులు నిష్ఠగా నియమాలు పాటిస్తూ ఇతరులకు ఎలాంటి ఇబ్బందులను కలిగించకుండా ఇతరులు కూడా స్వామి అని చూస్తూ ప్రతిఫలాపేక్ష లేని సహాయ సహకారాలు అందిస్తూ జీవించడం. మనిషిలో వచ్చు మంచితనపు మార్పు కొందరిలో సహజంగా వస్తే కొందరిలో కోరుకుంటే వస్తుంది, కొందరిలో ప్రయత్నిస్తే వస్తుంది. మనిషి పుట్టినప్పటి నుండి ప్రతి పని అభ్యసన ద్వారానే నేర్చుకుంటాడు. అభ్యసించేవారు నేర్చుకునేది సరి అయినదా కాదా అని చెప్పేందుకు ప్రతి వారికి ఆ పని తెలిసిన గురుస్వామి అవసరం. గురువుల ద్వారా నేర్చుకునే పనులు తప్పులు లేకుండా త్వరగా నైపుణ్యంతో కూడి ఉంటుంది. గురువులు కూడా తమ గురువుల ద్వారా నేర్చుకుని వారై ఉంటారు కాబట్టిగా తప్పులు అనేవి ఉండవు సహజంగా. నేర్చుకున్న ప్రతి పని శాశ్వతంగా నిలిచేదై ఉండాలి. ప్రతిఫలాపేక్ష లేని పని జీవితాంతము ఆ పనియే ప్రతిఫలముగా మనకు అందిస్తుంది. అలాంటి పని నేర్చుకోవడంలో ఉన్న లక్షణము అంతర్గత లక్షణము. స్వామి దీక్ష కూడా మనం చేసే విధమును బట్టి ప్రతిఫలములు అంతర్గతంగా మనకు తెలియచేయకుండానే, అంతర్గతంగా మనకు తెలియకుండానే మన జీవితంలో మార్పులు వస్తాయని స్వాములు చెప్తారు. మనము కోరని ప్రతిఫలములు మనకు అందినప్పుడు మన మనస్సు పరమానందభరితమవుతుంది.
స్వామివారిని నమ్మి భక్తితో పూజించినప్పుడు ఆనంద పారవశ్యంతో పరవశించి ప్రాపంచిక విషయాలు మర్చిపోయి పరమానందభరితమవుతాము. ఈ పరమానందము శాశ్వతంగా మన మనసులో నిలుపుకునే వారే నిజమైన స్వామివారి భక్తులు. ప్రాతకాలంనే శారీరక పరిశుభ్రతలన్నీ పూర్తి చేసుకొని మనస్సునందు ఎలాంటి కోరికలు రానియకుండా, మనస్సునందు ఎలాంటి కోరికలు లేకుండా, రాగాద్వేషాలు లేకుండా మనస్సునందు ఎలాంటి కోరికలు రాగాద్వేషాలు లేకుండా అహమును విడిచి స్వామివారిని కొలిచేదే నిజమైన పూజ. అలా నేర్చుకున్న పూజయే దీక్షను విడనాడిన తరువాత కూడా జీవితంలో అంతర్గతంగా అలాంటి లక్షణాలే మనలో ఉంటాయి. వారే స్వామివారికి శాశ్వత భక్తులు. ధూప దీప నైవేద్యములు, స్వామివారి ప్రార్థనలు, నిష్టలు, నియమాలు, మంత్రాలు, పాటలు, పద్యాలు, అభిషేకాలు సమర్పించు దాన ధర్మాలు, పూలు, పండ్లు, దీక్షాకాలంలో మనము చేయు పనులన్నీ మన మనస్సులోని అంతర్గతంగా శక్తిని బలపడేలా చేస్తాయి. ఇవే మన జీవిత సాఫల్య అభివృద్ధికి ఉపయోగపడతాయి. అలాంటి వారే నిజమైన స్వాములుగా పూజింపబడతారు. శ్వాస నీవే, ప్రాణం నీవే, జీవం నీవే, జీవితం నీవే స్వామి, మా జీవనం నీవే స్వామి.
నిప్పు నీవే, నీరు నీవే, నేల నీవే, గాలి నీవే స్వామి, మా ఆత్మవు నీవే స్వామి. మాలో నీవు, నీలో మేము, విశ్వము నీవు, దైవము నీవే స్వామి, మా దైవము నీవే స్వామి. మంత్రము నీవే, తంత్రము నీవే, యుక్తివి నీవే స్వామి, మా శక్తివి నీవే స్వామి. సత్యము నీవే, ధర్మము నీవే, స్వర్గము నీవే స్వామి, మా మెలకువ నీవే స్వామి.